ఇటీవల కాలంలో కురిసిన కుంభవృష్టి వాన వల్ల రోడ్లు, పొలాలు ధ్వంసమయ్యాయి. పలు ఇండ్లలోకి నీరు చేరి ప్రజలను భయాందోళనకు గురి చేసింది వరద. కానీ భీమ్గల్ మండలం బడా భీమ్గల్ పెదగంటి ఎల్లమ్మ ఆలయం మాత్రం అద్భుతం. ప్రళయం వచ్చినా చుక్క నీరు కూడా అమ్మవారిని తాకలేదు. ఇది అమ్మవారి మహిమే అంటూ భక్తులు తరలి వస్తున్నారు. అమ్మవారి విశిష్టతను మా భీమ్గల్ లోకల్ న్యూస్ ప్రతినిధి జితేందర్ అందిస్తారు. జితేందర్, చెప్పండి, భక్తులు ఏమంటున్నారు? ఆలయ మహిమ ఏంటి?
ప్రస్తుతం మనం నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండల్ బడభీమ్గల్లోని పెదగంటి ఎల్లమ్మ దగ్గర ఉన్నాము. గత పది రోజుల క్రితం కురిసిన భారీ వర్షాలకు, ఈ వరదలకు ఈ ఎల్లమ్మ ప్రాంతం ఇక్కడ అన్ని వాగులు వంకలు పొంగి పొర్లాడిన ప్రస్తుతం ఇక్కడ ఎల్లమ్మ దగ్గర కనీసం అక్కడ ఉన్న పువ్వులు కానీ, బొట్టు పసుపు కుంకుమ కానీ కనీసం ఈ గద్దె కూడా దాటలేదని మనకు ప్రత్యక్ష సాక్షులు తెలుపుతున్నారు. ఎంతో మహిమగల అమ్మవారాన్ని కొలుస్తారు. ఇక్కడికి వస్తే చర్మ రోగాలు, కళ్ళకు సంబంధించిన రోగాలు మొక్కుకుంటే నెరవేరుతాయని భక్తుల నమ్మకము. అలాంటిది ఇంత భారీ వరద వచ్చేసి ఇక్కడ శుక్రవారం దేవుడు అలాంటి మునిగినా కానీ మన అమ్మవారికి కనీసం ఈ గద్దె కూడా నీళ్లు దా దాటలేవని చెప్పేసి మనకు ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. దీనిపై మన లోకల్ న్యూస్ మన వీటి గురించి ఆ రోజు వరదల కారణంగా ఎన్నో మునిగిన నీట మునిగినా కానీ మన అమ్మవారికి కనీసం నీటి ఈ గద్దె కూడా దాటదని తెలిసింది. కాబట్టి వాటి వివరాలు మన ఇక్కడ ఆలయ అర్చకులు రాజేశ్వర్ గారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ మహిమ గురించి, ఆ రోజు వరదల గురించి అసలు ఏం జరిగింది అనేది మా లోకల్ న్యూస్కు తెలియజేస్తారని నేను.
మాది బడా భీమగల్ గ్రామం. ఎల్లమ్మ తల్లి అంటే సనాతనమైనటువంటిది, చాలా గొప్ప మహిమగల అమ్మ. ఇక్కడికి ఎంతో పెద్ద ఎత్తున కింద దేవాలయాలు, పొలాలు ఇవన్నీ మునిగినాయి. కానీ అమ్మవారి దగ్గర మాత్రం తంతె కూడా ఎక్కలే. ఎట్లా ఉన్నదో అట్లే పువ్వులు కానీ ఇవి కానీ సామాన్లు అక్కడే ఉన్నాయి. కింది భాగంలో ఏదైంది కానీ తంతె కూడా నీళ్ళు ఎక్కలే. అదే శుక్రవారం దేవి గుడి కూడా ఇక్కడనే పక్కనే ఉన్నది. దాంట్లకు అమ్మవారి దగ్గరికి మీ దాకా పోయినాయి. ఆ పొలాలన్నీ మొత్తం దాటలేక దూరంకి వెళ్ళేసినాము. ఇగో ఇక్కడ ఇంకొక ఆయన కూడా ఇక్కడనే పనిచేస్తాడు. ఆయన సాయంత్రం వరకు అంతా నీళ్ళు తగ్గిన తర్వాత ఆయన వచ్చి కొంచెం మోకాలు ముంటి నీళ్ళు ఉండగా కూడా వచ్చి చూసిపోయిండు. అంతా బురద జారుతున్నదని భయపడి దూరంకి వెళ్ళి రోడ్డు పంటే వెళ్ళిపోయిండు. చెప్తున్నాను.
ఆ రోజు ఇక్కడ వచ్చి ప్రత్యక్ష శక్తి అంత భారీ వరదల మోకాలెత్తు నీళ్ళలో కూడా వచ్చి ఇక్కడ గుడిని చూసినటువంటి ఇక్కడ రాములు అనే అతన్ని మనం వివరాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి రాములు గారు.
బడమేవార్ గ్రామం. ఇక్కడ పనిచేసేటి మనిషిని నేను. ఇక్కడ నేను అంతా ఆవులకి వచ్చి నేను నీళ్ళకి వచ్చి చూసేటందుకే గుళ్ళె సుతా నీళ్ళు దొరలేవు. ఇక్కడ బొట్టు పసుపు సుతా ఎట్టు పెట్టింది అట్లా ఉన్నాయి. ఇందాక మాత్రం రాలేవు. శుక్రవారం దేవుడు మాత్రం మునిగింది. ఇక్కడ మొత్తం పొలాలన్నీ కొట్టుకుపోయినాయి, చెట్లన్నీ అంగిపోయినాయి, బ్రిడ్జ్ కూలిపోయింది. కానీ ఇండ్లకు మాత్రం నీళ్ళు రాలేవు.
ఈ ఎల్లమ్మ గత కొన్ని దశాబ్దాల చరిత్ర ఉందని మనకు వినికిడి. అయితే ఈ ఆలయానికి అసలు గుడే లేదు. ఇక్కడ గుడి ఎందుకు కట్టలేరు? ఇంత వరద వచ్చినా చేసినా అసలు ఈ విగ్రహాలకు నీళ్ళనే తాకకుండా అక్కడ ఎట్లా ఉన్నాయి అట్లున్నాయి. మహిమ గురించి కానీ ఇక్కడ చరిత్ర గురించి కానీ మన ప్రముఖ ఆస్ట్రాలజిస్టు గిరిధర్ గారిని వివరాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్ చెప్పండి సార్, ఈ చరిత్ర, ఎల్లమ్మ చరిత్ర గత దశాబ్దాలుగా అని విన్నాం మేము. అయితే ఇంతకుముందు గతంలో ఎప్పుడైనా ఇట్లాంటి వరదలు వచ్చినాయా? వచ్చినప్పుడు కూడా ఇలానే ఈ అమ్మవారికి ఎటువంటి జరగ జరగలేవా? వాటి వాటి గురించి మాకు మా లోకల్ న్యూస్ వాళ్ళకు వివరంగా వివరిస్తారని తెలియ.
అపాయం జరగాలి.
తప్ప తప్పకుండా మాకు తెలిసిన కాడికి అంటే ఊహ తెలిసినప్పటి నుంచి చూస్తున్నటువంటి కాలం ఇది. దాదాపుగా సుమారు ఎల్లమ్మ అమ్మవారి యొక్క చారిత్రక వైభవం చూసినట్టయితే కాకతీయుల కాలము తర్వాత రాణామల్ల నరేంద్రుడు భీమ్గల్ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నటువంటి సమయంలో ఇక్కడ స్వయంభూగా అమ్మవారు వెలిసినట్టు ప్రతీతి చారిత్రక ఆధారాల మూలంగా. అలాగే భక్తుల కొంగు బంగారమైనటువంటి అమ్మవారు ఇక్కడ సంతాన రీత్యా కానీ, ఆరోగ్యరీత్యా కానీ, ఐశ్వర్యరీత్యా కానీ అనేక సమస్యలతోటి పలు రాష్ట్రాల నుంచి పలు ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తారు. వాళ్ళు చక్కగా వాళ్ళందరి యొక్క ఫలితాలను వాళ్ళు శుభంగా గైకొన్నారు. అట్లాంటి భక్తుల కొంగు బంగారమైనటువంటి అమ్మవారి సమక్షంలో గత పది రోజుల త ముందుగా కురిసినటువంటి భారీ వర్షాల మూలంగా చుట్టూ ప్రాంతాల్లో చుట్టూ యాభై ఫీట్ల దూరం వరకు కూడా నీళ్ళు వచ్చేసి చుట్టూ ఆలయము చుట్టూ కూడా నీళ్ళు వచ్చిన తర్వాత కూడా ఆలయంలో ఒక ఒట్టు కూడా నీళ్ళు రావడం రాకపోవడం మహిమాన్వితమైనటువంటి చరిత్ర. అట్లాగే గతంలో ఇక్కడ భారీ వర్షాలు ఎప్పుడైతే బ్రిటిష్ కాలంలో ఒక ఇంజనీరు ఇక్కడ కప్పల వాగుకు సంబంధించి అప్పుడు అది పరివాహక ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతంను పరిశీలించి ఇక్కడ వంతెన నిర్మాణం, రిజర్వాయర్ నిర్మాణం కోసం చూస్తూ అమ్మవారికి అప్పుడున్నటువంటి చిన్న ఆలయము పైనెక్కి చూడడము, దానివల్ల ఆ పెరోస్కోప్ నుంచి చూడడం వల్ల ఆయన అంధుడైపోయిండు అనేది ఒక ప్రతీతి స్థానికులు వృద్ధుల వల్ల తెలిసింది. అయినటువంటి ఆ సమయంలో మళ్ళీ ఆ ఇంజనీరు అమ్మవారిని క్షమాపణ కోరుకొని మళ్ళీ అమ్మవారికి సంబంధించి సందేశం అందుకున్నాడు ఆయన. అప్పటి నుంచి అమ్మవారిని కేవలం గద్దె రూపంలోనే చుట్టూ ఆలయ ప్రా మేకి శిఖరం కానీ ఎట్లాంటి ఆలయం కానీ నిర్మాణం లేకుండా అలాగే కొలుస్తున్నారు. దాదాపు వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి అమ్మవారు భక్తులు ఏది కోరుకున్నా ఇక్కడ తప్పకుండా అవుతుందని ప్రతీతి. గతంలో కూడా దాదాపు ఒక నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాల క్రితంలో వచ్చినటువంటి వరదలు కూడా ఇక్కడ ఉన్నట్టు చుట్టూరా ఉన్నటువంటి గ్రామాలు పలు ప్రాంతాలకు తరలిపెట్టినాయి. ఇక్కడనే మూడు మూడు గ్రామాలు ఒకటే దగ్గర ఉన్నటువంటి వేముగంటి, పెదవేముగంటి చేదుగంటి, ఇది చేంగ చేదుగంటి చేంగల్గా, పెదవేముగంటి పెదగంటిగా, వేముగలు భీమగల్గా మారినాయి. అప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా ఇక్కడ అమ్మవారికి ఈ జల తాకిడి అనేది జరగలేదు. అత్యంత మహిమాన్వితము. ఇది మాకు చెప్పడం కూడా మాకు అదృష్టంగానే భావిస్తున్నాం.
ధన్యవాదాలు సార్. ఈ ఆలయ చరిత్ర గురించి మా లోకల్ న్యూస్ ప్రేక్షకులకు వివరించినందుకు మా లోకల్ న్యూస్ తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇది ఇక్కడ పెదంగంటి ఎల్లమ్మ యొక్క చరిత్ర. ఈ లోకల్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులకు అందరికీ కృతజ్ఞతలు.
అప్పటి నుంచి ఇప్పటి దాకా ఇప్పటికి ఇప్పుడు మొన్న ఆగచ్చింది కదా, మొన్న ఎనిమిది రోజుల కింద. అప్పుడు సుఖ ఇంత వచ్చినా కానీ ఇలా పెట్టిన పువ్వు ఎట్లున్నది అట్లనే ఉన్నది.
ఇప్పుడు నిల్చోండి అమ్మ.
దాని గురించే నేను అంట, మా మాత ఎల్లమ్మ తల్లి బాగా సత్యమైన దేవుడు ఉన్నది నాకు, మాకు ఇట్లా కనబడుతుంది. అప్పటి నుంచి ఇవాళ దాకా ఈయనే ఉంటున్నాం, ఈయనే మేము మాత కాడ వాళ్ళ పెట్టితే దక్షిణ వేసి చూసుకుంటాం అంతేగాని ఈడ ఇవాళకైతే ఏం గింత కాలేదు.
కొద్దిగా జరగమ్మా.
వాళ్ళ నచ్చిన భక్తులు ఏమంటారంటే, తండ్రి ది దేవుణ్ణి లావటాలి, మేమన్నా కొంచెం లావట్టుకొని మేము ఒకటి గద్దెగా లేక కట్టుకుంటాం. ఏంటికంటే దేవుడు కొంచెం ఇట్లా పన్నట్లా వండినాడు, దీన్ని కొంచెం లావట్టుకుంటాం అంటే ఆ దేవుళ్ళు ఏమన్నారంటే, లావ ఒకరిని ఇంకో మొక్కన జరిపితే బాగుండదు, మీ ఊరికే బాగుండదు, మీరు కుసుగా బాగుండదు అని చెప్పిండ్రు. అందుకే మేము అట్లనే ఉంచినాము. ఊరోళ్ళు చేస్తారు, పీడీస్ వాళ్ళు చేస్తామంటే చెప్పిండ్రు. అది సమస్య. ఇది ఇవరకు మంచిగా ఉన్నాయి మరి కథలు. ఓకే.
నా పేరు శ్రవంతి. మొన్న అకా అకాల వర్షాల కారణంగా చుట్టుపక్కల అన్ని వాటర్ వచ్చేసినాయి. ఇక్కడ ఎల్లమ్మ తల్లి దేవాలయం దగ్గర చుట్టుపక్కల అన్ని వాటర్ వచ్చేసి అన్నీ కొట్టుకుపోయినాయి. అక్కడ శుక్రవారం దేవి శుక్రవారం దేవి ఆలయం కూడా ఉంది. ఆ దేవి ఆలయం కూడా సగానికి మునిగింది. కానీ ఇక్కడ ఎల్లమ్మ తల్లి దేవి దగ్గర మాత్రం గుడి కూడా లేదు, ఏమీ లేదు, వట్టి గోడలతోని మాత్రమే ఉంది. ఇక్కడ వరకు వాటర్ వచ్చినాయి కానీ ఎల్లమ్మ తల్లి దేవాలయం వరకు వాటర్ రాలేవు. అంటే ఇక్కడ మహా అద్భుతంగా జరిగింది. ఎల్లమ్మ తల్లి మహిమ ఇక్కడ ఉంది కాబట్టి ఈ వాటర్ ఎల్లమ్మ తల్లి మెట్లు కూడా ఎక్కకుండా తల్లి మహిమ చూపుకుంది ఇక్కడ. ఇది మహా అద్భుతం అనిపించింది. మేమందరం ఈ మహిమను చూడడానికి మేమందరం మా ఊరు నుండి ఒక ట్వంటీ దర్శనం చేసుకుని.